హలో హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఎగ్గు సేమియాతో ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైనా పెద్దలకైనా స్నాక్ లాగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూపిస్తా చూడండి. ముందుగా ఒక బౌల్లో వాటర్ హీట్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వాటర్ మరిగేటప్పుడు సేమియా వేసుకోవాలి. సేమియా సాఫ్ట్గా అయ్యేలాగా ఉడికించుకోవాలి. కొద్దిగా మెత్తగా ఉడకాలి, కొంచెం మెత్తగా ఉడికితే సరిపోతుంది. ఆఫ్ చేసుకొని చిల్లులు గిన్నెలో వడపోసుకోవాలి, వాటర్ అంతా పోయేలాగా. అది చల్లారేలోపు ఆనియన్ సన్నగా కట్ చేసుకొని, అలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత అంతా అలా మిక్స్ చేసుకోవాలి. అలా ఒత్తుకుంటే అన్నీ విడివిడిగా అవుతాయి. అలా అన్నీ విడివిడిగా చేసుకొని దాంట్లో సన్నగా తరుక్కొని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక టమోటా, మళ్ళీ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, తగినంత సాల్టు, కొద్దిగా పసుపు, తగినంత కారం, అవన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలా మెత్తగా మిక్స్ చేసుకొని ఎగ్ పగలగొట్టుకొని దాంట్లో వేసుకోవాలి. 2 ఎగ్స్ సరిపోతాయి. మళ్ళీ అంతా మిక్స్ చేసుకోవాలి. అలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత సేమియా వేసుకోవాలి. మనం చల్లారి తీసుకున్న సేమియా. ఆ సేమియా అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. మన గుంత పెనం ఉంటుంది కదా, గుంత పెనంలో అన్నీ కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా కొద్దిగా వేసుకోవాలి దాంట్లో. అలా అన్నీ అలా వేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అలా అంతా ఉడికిన తర్వాత ఒక్కొక్కటి మళ్ళీ తిప్పుకోవాలి. 2 సైడ్స్ అలా వేయించుకోవాలి. అలా అన్నీ అలా తిప్పి పెట్టుకోవాలి. అలా అన్నీ తిప్పి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ మళ్ళీ ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ సేమియాతో చేసే స్నాక్ చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో ఎలా ఉన్నాయో చెప్పండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. Thanks అండి.